రాక్షసులకు వరం ఇచ్చేటోనికే కోపం వచ్చింది. ఇక అంతే, కైలాసం నుంచి కోపంతో భూమి మీదకి వచ్చాడు. భూమిని రథంగా మార్చుకున్నాడు. ఆ మహావిష్ణువును విల్లుగా మార్చుకున్నాడు. ఆ మహాశివుడే స్వయంగా భూమి మీదకి వచ్చి ముగ్గురు రాక్షసులను చంపిన కథ ఇది. కథ ఏంటంటే, పూర్వం తారకాసురునికి ముగ్గురు కొడుకులు ఉండేవారు. కొడుకుల పేరు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి. రాక్షసులంతా వరాల కోసం శివునికి తపస్సు చేస్తారు కదా, కానీ ఈ ముగ్గురు రాక్షసులు వెరైటీగా బ్రహ్మ కోసం తపస్సు చేశారు. కొన్ని రోజుల ఘోరమైన తపస్సు తర్వాత వీళ్లకు బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. వీళ్ళు బ్రహ్మ నుంచి మూడు అంతమే లేని పురాలను పురంగా పొందారు. పురాలంటే తెలుసు కదా, పట్టణాలు. వాటి పేర్లు బంగారపురం, వెండిపురం, ఇనుపుపురం. బంగారపురం ఏమో స్వర్గంలో ఉంటుంది, వెండిపురం ఆకాశంలో ఉంటుంది, ఇనుపుపురం భూమి మీద ఉంటుంది. ఇంట్లో వరమేముంది అని మీరు అనుకోవచ్చు. ఆ ముగ్గురు రాక్షసులు ఆ పురాలను తీసుకుని ప్రపంచం మొత్తం తిరిగి ప్రజలను, దేవతలను చాలా ఇబ్బంది పెట్టేవారు. ఈ పురాలకు అంతమే లేదు, ఎవరూ పట్టుకోలేరు కూడా. వీటిని అంతం చేయాలంటే ఒకే ఒక అవకాశం ఉంది. ఆ అవకాశం ఏంటంటే, ఈ పురాలు మూడు 1000 సంవత్సరాలకు ఒకసారి ఒకే సరళ రేఖలోకి వస్తాయి. సరళ రేఖ అంటే ఒకే లైన్ లేకి వస్తాయని అర్థం. అప్పుడు మాత్రమే వీటిని అంతం చేయగలరు. అంతమే లేని పురాలను వరంగా పొందిన తర్వాత రాక్షసులు దేవతలను, ప్రజలను చాలా ఘోరంగా హింసించేవారు. ఇటువంటి సమస్య వచ్చినప్పుడు దేవతలు మామూలుగా విష్ణువు దగ్గరికి వెళ్తుంటారు. కానీ ఈసారి వెరైటీగా రక్షించమని ఆ మహాశివుని దగ్గరికి వెళ్లారు. దేవతలు శివుని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ మహాశివుడు తెలుసు కదా, బోలా శంకరుడు. ఆ శంకరుడు ఎవరు ప్రార్థించినా ఇట్టే సహాయం చేస్తాడు. రాక్షసులు దేవతలను ఇట్లా వేధిస్తున్నారని తెలియగానే మహాశివుడు భూమి మీదకి వచ్చాడు. ఆ భూమిని రథంగా చేసుకున్నాడు. సూర్యచంద్రులను చక్రాలుగా చేసుకున్నాడు. వేదాలను గుర్రాలుగా చేసుకున్నాడు. ఆ బ్రహ్మదేవుణ్ణి సారథిగా చేసుకున్నాడు. ఆ మహావిష్ణువును విల్లుగా చేసుకున్నాడు. అదే టైంలో ఆ మూడు పురాలు ఒకే లైన్ లేకి వచ్చాయి. ఇక అంతే, ఆ మహాశివుడు ఆ విల్లును సంధించి ఆ మూడు పురాలను, ఆ మూడు రాక్షసులను అంతం చేశాడు. అలా ఈ ప్లేస్ కు త్రిపురాంతకం అనే పేరు వచ్చింది. ఆ దేవునికి త్రిపురాంతకేశ్వరుడు అనే పేరు వచ్చింది. ఇక్కడ శివుడు కుమారగిరి అనే కొండపై స్వయంగా వెలిసి ఉన్నాడు. ఆ ముగ్గురు రాక్షసులను అంతం చేయడానికి అమ్మవారు కూడా హెల్ప్ చేసింది. అందుకే అమ్మవారి పేరు త్రిపురాంబదేవి అని పేరు వచ్చింది. ఇక్కడ శివుడు ఉగ్ర రూపంలో ఉంటారు, అమ్మవారు శాంత రూపంలో ఉంటారు. ఇక్కడ అమ్మవారు శ్రీచక్రంపై వెలిసి ఉన్నారు. శక్తిపీఠాల్లో త్రిపురాంతకం కూడా ఒక శక్తిపీఠం. ఇక్కడ శివుడు కొండపైన ఉన్నాడు, అమ్మవారు కొండ కింద చెరువులో ఉన్నారు. ఈ త్రిపురాంతకాన్ని శ్రీశైలానికి తూర్పు ద్వారం అని కూడా అంటుంటారు. అంటే త్రిపురాంతకం శ్రీశైలానికి తూర్పు దిశలో ఉంది. ఈ త్రిపురాంతకం నుంచి శ్రీశైలం వెళ్ళడానికి గుహలు కూడా ఉన్నాయి. ఈ టెంపుల్లో తిరుగుతుంటే ఎవరో చెప్పారు, ఈ గుడిని రాక్షసులు కట్టించారు అని. గుడి బయట స్థల పురాణంలో కూడా ఇది రాసి ఉంది. ఇక్కడ వారు ఫస్ట్ అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే శివుణ్ణి దర్శించుకుంటారంట. కానీ నాకు తెలియక ఫస్ట్ ఆ శివుణ్ణి దర్శించుకుని తర్వాత అమ్మవారిని దర్శించుకున్నాను. ఆ త్రిపురాంతకేశ్వరుని దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారిని దర్శించుకుందామని వెళ్ళాను. ఆ మహాశివుణ్ణి, అమ్మవారిని దర్శించుకున్న తర్వాత నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంత అద్భుతమైన ప్లేస్ ను ఇన్నాళ్ళు ఎందుకు దర్శించుకోలేదబ్బా అని ఫీల్ అయ్యాను. ఈ త్రిపురాంతకంలో శివరాత్రి, దసరా చాలా బాగా జరుగుతాయి. దసరా టైంలో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరిస్తారు. ఈ ప్రాంతంలో కులానికి ఒక అన్నదాన సత్రం ఉంది. త్రిపురాంతకం అనే టెంపుల్ త్రిపురాంతకం అనే ఊర్లో, ప్రకాశం జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో ఉంది.